జిల్లా వ్యాప్తంగా శాంతి భద్రతలకు సంబంధించిన ఫిర్యాదులు సెంట్రల్ కంప్లైంట్ సెల్కు ఫిర్యాదు చేయాలని జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు. జిల్లా ప్రజలు శాంతి భద్రతల సమాచారం ఫిర్యాదులు చేయడానికి సెంట్రల్ కంప్లైంట్ సెల్ నంబరు కేటాయించినట్లు ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా పేర్కొన్నారు. ఫిర్యాదు చేయడానికి nine one five four nine eight seven zero two zero నంబర్కి ఫోన్ చేయవచ్చు లేదా వాట్సాప్లో సమాచారం పంపించవచ్చు. ఆన్లైన్ మోసాలకు సంబంధించి ఉద్యోగాల పేరుతో మోసం, బిట్ కాయిన్స్, లోన్ యాప్లలో మోసం, ఇతర సైబర్ మోసాలకు గురైన వారు మొదట వన్ నైన్ త్రీ జీరో నంబర్కు లేదా సైబర్ క్రైమ్ ప్రభుత్వ వెబ్సైట్లో గాని జిల్లా సైబర్ క్రైమ్కు గాని ఫిర్యాదు చేయాలని సూచించారు. జిల్లా ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.